Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 20వ భాగాన్ని వినేద్దాం. శ్రీ బయటకొచ్చి ఇంటిని చూస్తుంది. అది రుద్ర ఇల్లు. శ్రీ మొదటిసారి వచ్చినప్పుడుది. శ్రీకి రుద్ర నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక అటు ఇటు తిరుగుతుంది. వెంటనే ఏదో ఆలోచన వచ్చి రుద్ర రూమ్కి వెళ్తుంది. రుద్ర వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉంటాడు. శ్రీ తన ఫోన్ తీసుకుని మెల్లగా బయటకొచ్చి డోర్ లాక్ చేసి ఇంటి నుంచి బయటకొచ్చి ఆటో ఎక్కి అజయ్ ఇంటికెళ్తుంది. అజయ్ శ్రీని చూసి ఏమైంది అని అడుగుతాడు. శ్రీ కంగారుగా అజయ్ని చూసి, నాకు ఇప్పుడే ముంబైకి ట్రైన్ టికెట్ బుక్ చేయవా, నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి అంటుంది. అంత అర్జెంట్ అయితే ఫ్లైట్లో బుక్ చేస్తాలే, ట్రైన్ ఎందుకు అంటాడు అజయ్. లేదు, ఫ్లైట్లో బుక్ చేస్తే ఆ కేకేకి తెలిసిపోతుంది, ట్రైన్ అయితేనే బెటర్. అజయ్ ఏదో మాట్లాడేలోపే శ్రీ అందుకుని, ఇప్పుడు నన్ను ఏమీ అడక్కు ప్లీజ్, నాకు టైం లేదు అంటుంది. శ్రీ కంగారు చూసి ఏం మాట్లాడకుండా ముంబైకి ట్రైన్ చూసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ట్రైన్ ఉంది అంటాడు. అయితే అదే బుక్ చేయి, నేను వెళ్ళి రెడీ అయి వస్తా అని పరిగెడుతుంది శ్రీ. అజయ్ సరే నీ టికెట్ బుక్ చేస్తాడు. శ్రీ రెడీ అయ్యి ఫాస్ట్గా లగేజ్ తీసుకుని కిందికి వస్తుంది. అజయ్ శ్రీని చూసి టిఫిన్ తిను అంటాడు. కానీ శ్రీ ఒప్పుకోకుండా అజయ్ని లాక్కెళ్తుంది. అజయ్ కారు నడుపుతూ శ్రీని చూస్తాడు. శ్రీ లక్ష్మి గారికి కాల్ చేసి, అమ్మా నాకు అర్జెంటుగా సంబంధం చూడు, నేను పెళ్లి చేసుకుంటా అంటుంది. అజయ్ షాక్ అవుతాడు. లక్ష్మి గారిది కూడా అదే పొజిషన్. ఆవిడ తేరుకుని, ఏమైందే నీకు, ఇంత తొందరగా పెళ్లి కావాలంటున్నావు? అమ్మా నేను నా పెళ్ళికి 5 ఏళ్ళు టైం పెట్టుకున్నా, అది ఇప్పుడు అయిపోయింది, అందుకే అడుగుతున్నా, నాకు ఇప్పుడు త్వరగా పెళ్లి చేసేయ్ అంటుంది. మరి మేము తెచ్చిన సంబంధం నీకు నచ్చుతుందా? అమ్మా మీరు ఏం చేసినా నా గురించి బాగా ఆలోచించే చేస్తారు, అందుకే నాకు మీ ఇష్టమే నా ఇష్టం, సరేనా? నేను 2 రోజుల తర్వాత జాబ్ మానేసి ఊరికి వచ్చేస్తా, వాళ్ళని అప్పుడు రమ్మని చెప్పు, ఇప్పుడు ఉంటా బాయ్ అని పెట్టేస్తుంది శ్రీ. లక్ష్మి గారు మనసులో, ఏంటో ఈ పిల్ల ఎప్పుడు ఏం చేస్తుందో తల్లిని నాకే అర్థం కాదు, అయినా శ్రీ పెళ్ళికి ఒప్పుకుంది, అంతకు మించి నాకు ఇంకేం కావాలి అని సంతోషంగా అందరి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. అందరూ అది విని సంతోషించి పెళ్లి సంబంధాలు చూస్తారు. ఇద్దరు రైల్వే స్టేషన్కి చేరుకుంటారు. అజయ్ టికెట్ ఇస్తూ ఏసీలో బుక్ చేశాను, జాగ్రత్తగా వెళ్ళు అంటాడు. ఇంతలో అనౌన్స్మెంట్లో శ్రీ ట్రైన్ వెళ్తున్నట్టు చెప్తారు. శ్రీ కంగారుగా కారు దిగి తన బ్యాగ్ తీసుకుని స్టేషన్లోకి పరిగెడుతుంది. మళ్ళీ వెనక్కి వచ్చి అజయ్ని హగ్ చేసుకుని, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను, చైత్రని అడిగానని చెప్పు అని వదిలి వెళ్తూ వెనక్కి తిరిగి నీ పెళ్ళికి నన్ను తప్పకుండా పిలు అని పరిగెడుతుంది. శ్రీని చూసి అజయ్ నవ్వుకుంటాడు. శ్రీ ట్రైన్లో వెళ్ళిపోతుంది చూసి దాని వెనకే ఫాస్ట్గా పరిగెడుతుంది. ఇంతలో ట్రైన్లో నుంచి ఎవరో వచ్చి శ్రీ చైన్ లాగుతారు. శ్రీ ట్రైన్ లోపలికి వచ్చి ఆయాసపడుతూ అతన్ని చూడకుండా thanks అని చెప్పి లోపలికి వచ్చి చూస్తుంది. అది ఏసీ భోగి కావడంతో భోగి అంతా రూమ్స్లా ఉంటాయి. ఒక రూమ్కి 2 బర్త్స్ ఉంటాయి. అతను శ్రీ వెనకే వచ్చి వాటర్ బాటిల్ శ్రీకి ఇస్తాడు.
శ్రీ అది తీసుకుని గుటగుట తాగుతూ అతన్ని చూస్తుంది. అంతే, తాగుతున్న నీళ్లు బయటకు ఉమ్మి దగ్గుతుంది. అతను శ్రీ తల మీద కొడుతూ, ఏంటి టీకే ఇది, మెల్లగా తాగొచ్చు కదా అని శ్రీ గొంతు నిమురుతాడు. శ్రీ భయంగా రుద్రాన్ని చూస్తూ, నువ్వెప్పుడొచ్చావు అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ కంగారుగా చుట్టూ చూసి, ఏం చేస్తున్నారు మీరు, వదలండి నన్ను అంటుంది. రుద్ర సైలెంట్గా శ్రీని ఒక రూమ్కి తీసుకువెళ్ళి కిందికి దించుతాడు. శ్రీ కోపంగా, అసలు ఏమనుకుంటున్నారు మీరు మీ గురించి అని తిడుతూ ఉంటే రుద్ర వెళ్ళి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. శ్రీ భయాన్ని లోపల దాచేస్తూ, ఎందుకు డోర్ క్లోజ్ చేశారు అని డోర్ తెరవడానికి వెళ్తుంది. రుద్ర శ్రీ నడుముని పట్టుకుని కదలకుండా ఆ డోర్ కానిస్తాడు. వాళ్ళు చాలా దగ్గరగా ఉంటారు. రుద్ర ఊపిరి శ్రీ నుదురికి తగులుతూ ఉంటుంది. శ్రీ మాటలు కూడగలుపుకొని, ఏంటి ఇలా చేస్తున్నారు, నన్ను వదలండి అంటుంది. రుద్ర కోపంగా శ్రీ గొంతు పట్టుకుంటాడు. శ్రీ షాక్ అయి రుద్రాని అలాగే చూస్తుంది. రుద్ర కోపంగా, నీకు నేను ముందే చెప్పాను, నేను జీవితంలో వదలను అని. ఇంకొకసారి నాతో ఆ మాట చెప్పించుకో. నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే వదిలిపోవాలనుకుంటున్నావు? మీరంటే నాకు ఇష్టం లేదు అంటే ఇలా బలవంతం చేస్తారేంటి అంటుంది తను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం. నన్ను వదిలి వెళ్ళాలన్న ఆలోచన కూడా నీకు రాకూడదు. ఏంటి భయపెడుతున్నారా? నువ్వేమైనా అనుకో, నేను మాత్రం నిన్ను వదలను. చెప్పాను కదా, నీ మీద నీకు కూడా హక్కు లేదని అంటాడు. ముందు నన్ను వదలండి, పరాయి ఆడపిల్లని ఇలా చేయటం బాలేదు. నువ్వు పరాయిదానివి కాదు అన్నాను కదా. చూడండి, ముందు నన్ను వదలండి. మీకు నేను పరాయిదాన్ని కాకపోయినా మీరు నాకు పరాయివాడు మాత్రమే అంటుంది శ్రీ. నేను నీకు పరాయివాణ్ణి కాదు. శ్రీ కోపంగా, మీరేమైనా నా భర్త, నా మీద హక్కు చూపిస్తారేంటి? మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఇలా ఒక అతను వచ్చి నాకు ఇష్టం లేకుండా నన్ను ముట్టుకుంటే నాకు ఎంత కంపరంగా ఉంటుందో తెలుసా? మీరెవరో నాకు తెలీదు, మీకు నా మీద హక్కు లేదు అంటుంది. రుద్ర శ్రీని వదిలేసి శ్రీకి దూరం జరుగుతాడు. శ్రీ రుద్రాని చూస్తుంది. రుద్ర తలదించుకుని, నేను నీకు ఏమీ కానని నన్ను దూరం పెడుతున్నావా అంటాడు. శ్రీ కోపంగా అవును అంటుంది. రుద్ర సైలెంట్గా బెడ్ దగ్గరికి వెళ్ళి పడుకుంటాడు. శ్రీ మనసులో హట్ అయినట్టున్నాడు, అయితే కానీలే నాకేంటి అని అనుకుని తన బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. రుద్ర ఏం మాట్లాడు. ఇంతలో టికెట్ కలెక్టర్ వస్తాడు. శ్రీ టికెట్ చూపిస్తుంది. ఆయన శ్రీకి రుద్ర రూమ్ చూపిస్తాడు. సార్, నాకు వేరే సీట్ ఇస్తారా అని అడుగుతుంది. అతను ఒప్పుకోడు. శ్రీ చేసేదేమీ లేక మళ్ళీ రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర మాత్రం ఏమీ పట్టనట్టు అలాగే పడుకొని ఉంటాడు. ఆమె మనసులో, అంతా నా కర్మ, నాకు ఎక్కడ దొరకనట్టు ఈ కేకే దగ్గరే రావాలా, అయినా ఇతనికి ఓన్ ఫ్లైట్ పెట్టుకుని ఇలా ట్రైన్లో వస్తాడేంటి అని అనుకుంటూ రుద్ర ఎదురుగా ఉన్న బెడ్ దగ్గరికి వెళ్ళి తన బ్యాగ్ పెట్టి రుద్రాని చూస్తుంది. రుద్ర ఏం మాట్లాడకుండా అలాగే పడుకుని ఉంటాడు.
శ్రీ అది ఏమీ పట్టించుకోకుండా బెడ్ మీద కూర్చొని బుక్ చదువుతుంది. మధ్యాహ్నం అవుతుంది. శ్రీ మార్నింగ్ టిఫిన్ తినకపోవడంతో కడుపులో ఎలకలు పరిగెడుతుంటాయి. ఆమె బుక్ క్లోజ్ చేసి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర సేమ్ పొజిషన్లోనే ఉంటాడు. ఆమె మనసులో, ఏంటి ఈ మనిషి పొద్దున అంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళు అలా పడుకున్నాడు, ఇతనికి అసలు ఆకలే వేయదా, అయినా నాకెందుకు, నా పని నేను చూసుకుంటా అని అనుకుని బయటికెళ్ళి 2 మీల్స్ ప్యాకెట్స్ తెచ్చుకుంటుంది. ఒకదాన్ని ఓపెన్ చేసి తినబోతూ రుద్రాన్ని చూస్తుంది. రుద్రాది అదే పొజిషన్. ఎప్పుడూ గంభీరంగా ఉండే రుద్ర అలా డల్ అయిపోవడం శ్రీకి బాధేస్తుంది. పిలవాలా వద్దా అనుకుంటూ సార్ అని పిలుస్తుంది. రుద్ర పలకడు. మళ్ళీ సార్ అంటుంది. రుద్ర అటు పక్కకి తిరిగి పడుకుంటాడు. శ్రీకి కోపం వచ్చి కడుపు కాలితే మీరే తింటారులే అని ముద్ద నోట్లో పెట్టుకోవడానికి వెళ్ళి నోటి దగ్గరే ఆగిపోతుంది. శ్రీకి ఎవరైనా బాధపడితే చూడలేదు, అలాంటిది తన వల్ల బాధపడితే అస్సలు చూడలేదు. శ్రీ చేయి కడుక్కుని తనతో తెచ్చిన ఇంకొక ప్యాకెట్ని తీసుకుని రుద్ర దగ్గరికి వెళ్ళి పిలుస్తుంది. రుద్ర నుంచి నో రెస్పాన్స్. 5 సార్లు పిలుస్తుంది, కానీ రుద్ర పలకడు. ఆమెకి కోపం వచ్చి వెళ్ళి రుద్ర చేయి పట్టుకుంటుంది. ఎర్రగా ఉన్న కళ్ళతో రుద్ర శ్రీని చూసేసరికి భయపడుతుంది. ఆమె చెయ్యి వదిలేసి సార్ భోజనం అంటుంది. రుద్ర మళ్ళీ పడుకుంటాడు. ఆమె మోకాల మీద కూర్చుని, సార్ నా మీద కోపం మీ కడుపు మీద చూపించుకోకండి సార్, ఇలా చేస్తే మీ ఆరోగ్యం పాడవుతుంది సార్, ప్లీజ్ సార్ అంటుంది. రుద్ర పైకి లేచి, నాకేమైతే నీకేంటి, నేను తినకపోతే నీకేంటి అంటాడు. అదేంటి సార్, నా మీద కోపంతో మీరు ఫుడ్ తినకుండా ఉంటే నేను ఊరికే ఎలా ఉండాలి? అయితే ఇప్పుడేంటి, నా కోపం నా కడుపు నా ఇష్టం, నీకేంటి, నేను తినను, అసలు నేను ఎవరు నీకు ఏమవుతానని అంటాడు. సార్ అలా అనకండి సార్, నేను ఏదో కోపంలో అలా అన్నాను, అలా మాట్లాడేశాను, I'm sorry sir, మీరు తినండి సార్. నాకు ఆకలి లేదు, నేను తినను. శ్రీకి సహనం కోల్పోయి పైకి లేచి రుద్ర కాలర్ పట్టుకుంటుంది. రుద్ర షాక్ అయి శ్రీని చూస్తాడు. శ్రీ కోపంగా, ఏంటి కేకే, పాపం పిల్లాడు ఆకలితో ఉన్నాడు, ఏదో తినిపిద్దామనుకుంటే ఎక్కువ చేస్తున్నా. నాకు మామూలుగా కోపం రాదు, అది వస్తే నేను ఏం చేస్తానో నాకు కూడా తెలీదు. నువ్వు మాటి మాటికి నేనేదో నీ భార్యనైనట్టు, నువ్వేదో నా మెడలో తాళి కట్టినట్టు నా మీద హక్కు చూపిస్తుంటే నాకు కోపం వచ్చింది. అక్కడికి ఎంత కంట్రోల్ చేసుకున్నానో తెలుసా? నువ్వు నా చేతికి రింగి పెట్టినప్పుడు, నా పర్మిషన్ లేకుండా నన్ను ముట్టుకున్నప్పుడు, నా గురించి ఆలోచించకుండా నాకు ముద్దు పెట్టినప్పుడు నాకు వస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకున్నాను. కానీ ఈరోజు నా కోపం హై పీక్స్కి వెళ్ళిపోయింది. నేను ఏమీ అనుకున్నా నీ నుంచి తప్పించుకుందాం అనుకుంటే మళ్ళీ నా వెనకే వచ్చావు. సరేలే అనుకుంటే చుట్టూ జనం ఉన్నారని కూడా చూడకుండా నన్ను ఎత్తుకున్నావు. అది కూడా సరేలే అనుకుంటే నా మీదే నాకే హక్కు లేదంటావా? అందుకే నా కోపంతో కంట్రోల్ తప్పి ఇలా మాట్లాడాను. ఇప్పుడు గనక నువ్వు తినలేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నోరు తెరుచుకొని తిను, అర్థమైందా? రుద్ర షాక్లో శ్రీ తమ మీద అంత కోపంగా ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నాడు.
షాక్ తగిలిందా కేకే, నా కోపం నువ్వు తట్టుకోలేవు కదా అని ఇంతవరకు చూపించలేదు, ఇప్పుడు కూడా కొంచెమే చూపిస్తున్నాను, మిగిలింది చూడకముందే తిను అని ప్యాకెట్ ముందర పెడుతుంది. రుద్ర ఆ ప్యాకెట్ చూసి శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళతోనే తిను అంటుంది. రుద్ర చిన్నపిల్లల్లా వద్దు అని తలూపుతాడు. శ్రీ ఇంకా వస్తున్న కోపాన్ని ఆపుకోలేక, ఏంట్రా తినమంటుంటే అవసరాలు చేస్తున్నావు అని శ్రీని ప్యాకెట్ ఓపెన్ చేసి కలిపి రుద్ర నోటి దగ్గర పెడుతుంది. రుద్ర తినను అని తలూపుతాడు. అంతే, శ్రీ రుద్ర జుట్టు పట్టుకుంటుంది. రుద్ర నొప్పికి ఆ అని అరుస్తాడు. అంతలోని అన్నం ముద్దని నోట్లో పెడేస్తుంది. రుద్ర దాన్ని మింగి శ్రీతో మాట్లాడేలోపే శ్రీ ఇంకొక ముద్ద పెడుతుంది. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా తింటూ ఉంటాడు రుద్ర. శ్రీ 2 ప్యాకెట్స్ రుద్రకి తినిపించేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత శ్రీ రుద్రకి దిష్టి తీసి బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర ఇంకా షాక్లోనే ఉంటాడు. శ్రీ వచ్చి రుద్రాని చూసి కోపంగా, ఆలోచించింది చాలు, ఇంక పడుకోండి అని పడుకుంటుంది. రుద్ర శ్రీని చూస్తుంటాడు. ఆమె ఏమీ పట్టనట్టు పడుకుంటుంది. కాసేపటికి రుద్ర లేచి శ్రీని చూస్తాడు. శ్రీ చిన్నపిల్లలా ముడుచుకొని పడుకుని ఉంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీకి దుప్పటి కప్పి కాసేపు ఎవరితోనో ఫోన్లో మాట్లాడి శ్రీని చూస్తూ పడుకుంటాడు. ఉదయం రుద్రాకి మెలకు వస్తుంది. ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి శ్రీని చూస్తాడు. అక్కడున్నది చూసి రుద్ర షాక్ అవుతాడు. శ్రీ తన సీట్లో ఉండదు. ఆ సీట్లో ఒక చాక్లెట్, దాని కింద ఒక పేపర్ ఉంటుంది. రుద్ర శ్రీ ఎక్కడికి వెళ్ళింది, ఇదేంటి అనుకుంటూ వెళ్ళి చాక్లెట్ తీసుకుని ఆ పేపర్ తీసుకుని చదువుతాడు. అందులో ఇలా ఉంటుంది. హాయ్ మిస్టర్ కేకే, నేను మీతో చాలా రఫ్గా మాట్లాడాను, నన్ను క్షమించండి. మీకు నేను ఎందులోనూ కరెక్ట్ కాదు. నన్ను మర్చిపోయి మీలా గొప్ప వాళ్ళని చూసి పెళ్లి చేసుకోండి. మిమ్మల్ని నేను చాలాసార్లు హర్ట్ చేశాను. అలాగే ఇప్పుడు చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. అందుకే అన్నిటికీ కలిపి మీకు ఈ చాక్లెట్ ఇచ్చి సారీ చెప్తున్నాను. దయచేసి నన్ను మర్చిపోండి. Good bye mister KK. ఇట్లు శ్రీ, your టీకే. అది చదివి రుద్ర అక్కడే కూర్చుండిపోతాడు. రుద్రాకి అది చూసి పిచ్చ కోపం వస్తుంది. కానీ తనని తను తమాయించుకుని ఆ చాక్లెట్ చూస్తూ, నా నుంచే తప్పించుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా టీకే, అది నీ తరం కాదు అని ఆ చాక్లెట్ ఓపెన్ చేసి శ్రీని తలుచుకుని నవ్వుతూ తింటాడు. మధ్యాహ్నం అయింది. శ్రీ కారు దిగి భూపతి గారింటికి వెళ్తుంది. అక్కడ నిలబడి ఉన్న చారీని చూసి భూపతి అంకుల్ ఎక్కడా అంటుంది. సార్కి ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని వెళ్ళారు మేడం అంటాడు. అబ్బా చారీ గారు, ముందు నన్ను మేడం అనడం ఆపండి. అలాగే మేడం. శ్రీ చారిని కోపంగా చూసి తన రూమ్కి వెళ్తుంది. శ్రీ బ్యాగ్ పక్కన పడేసి బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో శ్రీ ఫోన్ మోగుతుంది. శ్రీ ఫోన్ ఎత్తి చెప్పండి అంటుంది. అటు పక్క నుంచి దీపు మను ఇద్దరు. దీపు కోపంగా ఒసే గాడిద, మను కోపంగా ఒసే అడ్డగాడిద, దీపు మళ్ళా ఒసే పంది, ఒసే ముళ్ళపంది, కరోనా వచ్చిన కాకి మొహందాన, చిన్నపిల్లల దగ్గర చాక్లెట్ కొట్టేసే మొహందాన.
అంటూ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు తిడుతూ ఉన్నారు. శ్రీ గట్టిగా, అమ్మ తల్లులు ఇంకా ఆపండి, మీ పొగడ్తలతో నా చెవికి చిల్లులు పడేలా ఉన్నాయి అంటుంది. లేకపోతే అర్ధరాత్రి ఫోన్ చేసి ఇంటికి వస్తానని చెప్పి రాకుండా ఏం గాడిదలు కాసావు అంటుంది మను. అది హైదరాబాద్ వచ్చి కూడా మమ్మల్ని కలవకుండా పోయావు, నీకేం రోగమే అంటుంది దీపు. శ్రీకి కోపం వచ్చి గట్టిగా ఆపండి అని అరుస్తుంది. దెబ్బకి ఇద్దరు సైలెంట్ అవుతారు. చెప్పేది వినకుండా బర్రెలు అరిచినట్టు అరుస్తావేంటి, మీకు నేను బర్రెల్లా కనిపిస్తున్నామా అంటుంది మను. పిల్లలు ఎంత ఆశ పెట్టుకున్నారో తెలుసా నువ్వు వస్తావని అంటుంది దీపు. అబ్బా చెప్పేది వినండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు తిట్టండి అని అంతా చెప్తుంది. ఇద్దరు షాక్ అయ్యి వింటూ ఉంటారు. శ్రీ అంతా చెప్పేసి ఇప్పుడు చెప్పండి అంటుంది. ఇద్దరు సైలెంట్గా ఉంటారు. ఆ కేకే నుంచి తప్పించుకోవడానికి మీకు కూడా చెప్పకుండా వచ్చేసా, అంతేకాని మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. దీపు మనులు ఇద్దరు ఒకేసారి రుద్ర నీకోసం మళ్ళీ వచ్చాడా అని అంటారు. శ్రీ విసుక్కుంటూ, రామాయణం అంతా విని రామునికి లక్ష్మణుడు ఏమవుతాడని అడిగినట్టుంది, ఇప్పటి వరకు నేను చెప్పింది కూడా అదే కదే, అంటే రుద్రాన్ని నిజంగానే ప్రేమిస్తున్నాడా అంటుంది దీపు. అవును. నిన్ను బలవంతంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడా? అవును. అయితే నువ్వు కూడా రుద్రని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు ఇద్దరు ఒకేసారి. అవును. చిచి లేదు లేదు, నేను కేకేని ప్రేమించట్లేదు అంటుంది శ్రీ. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏముంది, ఊరికి వెళ్ళి ఇంట్లో వాళ్ళు చూపించిన వాడిని చేసుకుందాం అనుకుంటున్నాను అంటుంది శ్రీ. మరి రుద్ర పరిస్థితి ఏంటి? కేకే కూడా అడ్జస్ట్ అవుతాడులే, నాకు తెలిసి కేకే లైఫ్లో మంచి అమ్మాయే వస్తుంది. సరే శ్రీ జాగ్రత్తగా ఉండు అంటుంది మను. ఓకే, పిల్లలకి ఫోన్ ఇవ్వండి, కాసేపు మాట్లాడతా. లేదు శ్రీ, నువ్వు రాలేదని వాళ్ళు అప్సెట్ అయ్యారు, అందుకే వంశీ వాళ్ళని బయటికి తీసుకెళ్లాడు అంటుంది దీపు. ఎప్పుడొస్తారు? తెలీదు. సరే వస్తే ఫోన్ చేయించండి, ఇంక నేనుంటా. మాకెందుకో భయంగా ఉంది శ్రీ, నువ్వు జాగ్రత్త అంటారు దీపు మనం ఇద్దరు. ఓకే ఓకే, ఇంక నేనుంటా, బాయ్ బాయ్ అని ఫోన్ కట్ చేస్తుంది. శ్రీ ఫోన్ పక్కన పెట్టి, మీకే కాదు నాకు కూడా భయంగానే ఉంది, మనసు ఎందుకో చాలా కలవరపడుతుంది అని కళ్ళు మూసుకుని పడుకుంటుంది. సాయంత్రం శ్రీకి మెలకువ వస్తుంది. లేచి ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. భూపతి గారు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. శ్రీ మెల్లగా వెళ్ళి వెనక నుంచి భూపతి గారు కళ్ళు మూస్తుంది. ఆయన నవ్వుతూ, నా బంగారు తల్లి బాగా నిద్రపోయావా అంటారు. ఆమె ముందుకొచ్చి ఆయన పక్కన కూర్చుని, నేనే అని అంత కరెక్ట్గా ఎలా చెప్పారు అంకుల్ మీరు? చారి వీళ్ళని చూసి నవ్వుతూ ఉంటాడు. నా దగ్గరికి రావాలంటేనే అందరూ భయపడతారు, ఒక్క నువ్వు తప్ప. ఇంకా నా కళ్ళు మూసే ధైర్యం ఎవరికి ఉంటుంది నీకు తప్ప అని నవ్వుతారు భూపతి. అంకుల్ నేను మీతో కొంచెం మాట్లాడాలి. భూపతి ల్యాప్టాప్ పక్కన పెట్టి చెప్పు శ్రీ అంటారు. అంకుల్ నేను జాబ్ మానేసి ఇంకా మా ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎందుకు శ్రీ? అదేంటి అంకుల్ అలా అంటారు, నేను కూడా పెళ్లి చేసుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను. పెళ్లి చేసుకోవడానికి మీ ఊరే వెళ్ళాలా?
శ్రీకి భూపతి గారు ఇంకా ఒప్పుకోరని అర్థమై రుద్ర గురించి మొత్తం చెప్తుంది. భూపతి గారు అంతా విని కళ్ళజోడు తీస్తూ, సో రుద్ర నీ ప్రేమ కోసం మళ్ళీ వచ్చాడనమాట అంటారు. శ్రీ అవును అని తల ఊపుతుంది. మరి ఇంకేంటి, అతన్ని పెళ్లి చేసుకో. శ్రీ షాక్ అయి ఏంటి అంకుల్ అంటుంది. నువ్వు చెప్పిన మాట ప్రకారమే అతను నీ కోసం 5 ఏళ్ళు దూరంగా ఉండి మళ్ళీ వచ్చాడు. అతని ప్రేమే నిజమే కదా, ఇంకా పెళ్లి చేసుకునేకి ఏం ఆలోచిస్తున్నావు? అంకుల్ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేనేమన్నాను శ్రీ, అతన్ని పెళ్లి చేసుకో అన్నాను అంతే కదా. లేదంకుల్, నేను చేసుకోలేను. ఎందుకు? నేను అతనికి కరెక్ట్ కాదు అంకుల్ అని నువ్వెలా అనుకుంటున్నావు? అతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు అతను సంతోషంగా ఉంటారని మాట్లాడేలోపే శ్రీ లేచి స్టాప్ it uncle అని అరుస్తుంది. భూపతి చారీలు షాక్ అయి శ్రీని చూస్తారు. శ్రీ కోపంగా, మీరేం మాట్లాడుతున్నారు అంకుల్? నేను అతన్ని పెళ్లి చేసుకోవాలా? అతను ఎవరో తెలుసా? Rudra, the great business man Chakradhar కొడుకు, కొన్ని కోట్లకి వారసుడు. అతను నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? రుద్ర ప్రేమించాడు కాబట్టి నా స్టేటస్ని చూడకుండా నన్ను చూసి పెళ్లి చేసుకుందాం అన్నాడు. అతని తండ్రి చక్రధర్ గారు నన్ను ఒప్పుకుంటారా? తన కొడుకుని కాలు కూడా కింద పెట్టకుండా చూసుకుని ఉంటాడు. అలాంటిది ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని తన కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకుంటారా? భూపతి పైకి లేస్తూ, అయితే చక్రధర్ ఒప్పుకుంటే నువ్వు రుద్రాన్ని పెళ్లి చేసుకుంటావా అని శ్రీని చూస్తూ అడుగుతారు. లేదంకుల్, నేను ఒప్పుకోను. వాళ్ళకి నన్ను చేసుకునే పెద్ద మనసు ఉండొచ్చు, కానీ నేను వాళ్ళింటి కోడలికి వెళ్ళాలి అనుకోవడం లేదు. ఎందుకంటే నేను రుద్రాన్ని ప్రేమించడం లేదు. నాకు అతనంటే ఇష్టం లేదు. ఇష్టం లేని మనిషిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? మా ఇంట్లో వాళ్ళ ఇష్టమే నా ఇష్టం. నన్ను నమ్మి నా మీద నమ్మకంతో నన్ను ఒంటరిగా ఇక్కడికి పంపించారు. వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను. మా వాళ్ళు ఎవరిని చూపిస్తారో నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను. అందరూ సైలెంట్గా ఉంటారు. ఇంతలో శ్రీ ఫోన్ మోగుతుంది. శ్రీ ఫోన్ చూస్తుంది. స్క్రీన్ మీద మిస్టర్ కేకే అని ఉంటుంది. శ్రీ కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. రుద్ర మళ్ళీ చేస్తాడు. శ్రీ ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తుంది. శ్రీ భూపతి గారి వైపు చూస్తుంది. ఒకవేళ రుద్ర నువ్వు ఒప్పుకోలేదని ఏమైనా చేసుకొని నేను భయపెడితే ఏం చేస్తావు అంటాడు. శ్రీ నవ్వుతూ, రుద్ర అలా ఎప్పటికీ చేయడంకుల్. ఎందుకంటే అతను పిరికివాడు కాదు, భయపెట్టడమే కానీ భయపడ్డం తెలియనివాడు. అందుకే అంత నమ్మకం నాకు. నేను రేపు ఊరికి వెళ్ళిపోతున్నాను అంకుల్, మళ్ళీ రాను అని చెప్పి చారీని చూసి కాసేపు బయటికి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిపోతుంది. భూపతి గారు శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో సిటీ వ్యూ చూస్తూ ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది శ్రీ. శ్రీని వెనక నుంచి ఎవరో హగ్ చేసుకుంటారు. శ్రీ దడుచుకుని అతని మోచేత్తో గుద్ది వెనక్కి తిరుగుతుంది. అతని కడుపు పట్టుకుని అమ్మా అంటాడు. శ్రీ అతన్ని చూసి కంగారుగా దగ్గరికెళ్ళి అయ్యో సార్ మీరనుకోలేదు అని రుద్రాన్ని పట్టుకుంటుంది. రుద్ర వెంటనే శ్రీ నడుం పట్టుకుని దగ్గరకు తీసుకుంటాడు.
శ్రీ రుద్రాన్ని చూసి, సార్ ఏంటిది, వదలండి అని నెడుతుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని, నేనని తెలిస్తే కొట్టేదానివి కాదా అని శ్రీ కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. మీరని తెలిసి ఉంటే ఇంకా గట్టిగా కొట్టేదాన్ని అని విడిపించుకుని రుద్రాకి దూరంగా వచ్చి, మీరిక్కడికి ఎలా వచ్చారు, నేను ఇక్కడే ఉన్నానని మీకెలా తెలుసు అని అడిగేలోపే రుద్ర ఫాస్ట్గా శ్రీని దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటాడు. శ్రీ కోపంగా, సార్ వదలండి, మీకు ఎన్నిసార్లు చెప్పాను నా దగ్గరికి రాకండి అని గింజుకుంటూ ఉంటుంది. రుద్ర ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, టీకే మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకున్నాడు అని అంటాడు. శ్రీ షాక్ అయి కదలకుండా నిలబడిపోతుంది. రుద్ర శ్రీని వదిలి శ్రీ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, ఆయన ఒప్పుకుంటారో లేదో అని నేను చాలా భయపడ్డా టీకే, కానీ నాన్న ఒప్పుకున్నాడు. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను నీకు కాబోయే భర్త హక్కుతో ముట్టుకున్నాను సరేనా? నేను నీకు ఇప్పుడు పరాయి వాడిని కాదు. ట్రైన్లో నువ్వు అన్నావు కదా భర్తలా బిహేవ్ చేస్తున్నావేంటి అని, ఇంకా నేను ఏమీ కాను కాబట్టే నన్ను దూరం పెడుతున్నావని చెప్పావు. అప్పుడే ఫిక్స్ అయ్యా మన పెళ్లి జరగాలని, నువ్వు నాకు దగ్గర అవ్వాలని. అందుకే వెళ్ళి డాడీని అడిగా, ఆయన ఒప్పుకున్నారు, నిన్ను తీసుకొని రమ్మన్నారు, రా వెళ్దాం అని శ్రీ చేయి పట్టుకుని ముందుకు కదులుతాడు. కానీ శ్రీ ఒక్క అడుగు కూడా వేయదు. రుద్ర శ్రీ వైపే చూస్తాడు. ఆమె కోపంగా చెయ్యి వదులు అంటుంది. రుద్ర చెయ్యి వదులుతాడు. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా పర్మిషన్ లేకుండా నన్ను పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకుంటున్నావు? చూడు టీకే, నాకేదైనా కావాలంటే దాని పర్మిషన్తో నాకు అవసరం లేదు, ఇంకా అది నాదే, దానికి ఇష్టం ఉన్నా లేకపోయినా అంటాడు. అంటే నేను మీకు బొమ్మలా కనిపిస్తున్నానా? అవును, చూడ్డానికి నిజంగా బొమ్మలానే ఉన్నావు తెలుసా అంటాడు. శ్రీ కోపంగా, స్టాప్ it, మీరు ఇంకేం మాట్లాడదు, నేను రేపు ఊరు వెళ్ళిపోతున్నాను, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు, మీకు చేతనైంది చేసుకోండి అని కోపంగా వెళ్ళిపోతుంది. రుద్ర గట్టిగా, టీకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి నా దగ్గరికే వస్తా, గుర్తుపెట్టుకో అని నవ్వుతాడు. శ్రీ వెనక్కి తిరిగి అది జరగని పని అని కోపంగా వెళ్తుంది. శ్రీ కొంత దూరం నడిచాక కోపంగా, ఆ కేకేకి ఎంత ధైర్యం, నా పర్మిషన్ లేకుండా నాకు పెళ్ళా, దేవుడా ఎందుకు తగిలించావయ్యా వీణి, నాకు నరకం చూపిస్తున్నాడు, ఎంత వీలైతే అంత తొందరగా ఊరికి వెళ్ళిపోతే మంచిది అని తిట్టుకుంటూ వెళ్తుంది. ఇంతలో వెనుక నుంచి శ్రీని ఒకరు కర్చీఫ్తో ముక్కు మూసేస్తారు. శ్రీకి ఏం జరుగుతుందో తెలిసేలోపే మత్తుగా పడిపోతుంది. శ్రీకి మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు మూస్తూ తెరుస్తూ చుట్టూ చూస్తుంది. అది ఒక గదిలా అనిపిస్తుంది. ఆ గది మొత్తం చీకటిగా ఉంటుంది. ఆమె తల మీద ఒకటి లైట్ మాత్రమే ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి శ్రీ ముందు కూర్చుంటాడు. శ్రీ అతన్ని చూడ్డానికి బలవంతంగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు మసక మసకగా ఉంటే నలుపుకుందామని చెయ్యి లేపడానికి ట్రై చేస్తుంది, కానీ అవి రావు. ఏంటా అని చూస్తే తన కాళ్ళు చేతులు కట్టేసుంటాయి. మాట్లాడదామని చూస్తే నోటికి ప్లాస్టర్ ఉంటుంది. శ్రీ కోపంగా ముందున్న వ్యక్తిని చూస్తుంది. అతని చీకట్లో ఉంటాడు కాబట్టి సరిగా కనిపించడు. శ్రీ అతన్ని చూసి మాట్లాడడానికి ట్రై చేస్తుంది. అతను శ్రీకి దగ్గరగా వస్తాడు. లైట్ అతని మొహం మీద పడుతుంది. అతను శ్రీని చూసి నవ్వుతాడు. అతన్ని చూసి శ్రీ షాక్ అయి స్టన్ అయిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.